హాయ్ ఫ్రెండ్స్, ముందుగానే కుట్టేసిన బ్లౌజ్కి ఏ డిజైన్ పెట్టకుండా ఇలా పైపింగ్ ఏమి పెట్టకుండా ఉంటే అది ఏం బాగాలేదు, సింపుల్గా ఉందనిపించినప్పుడు ఇబ్బంది పడాల్సిన పని లేదు. చాలా ఈజీగా దీనికి పైపింగ్ అయితే పెట్టేసుకోవచ్చు. నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఏ కలర్ కావాలో ఆ కలర్ 1 ఇంచ్ క్లాత్ని అయితే తీసుకొని, విడ్త్ 1 ఇంచ్ ఉండాలి, పొడవు ఎంత కావాలో అంత తీసుకొని ఇలా క్రాస్గా జాయింట్ చేసుకోవాలి. నార్మల్ పైపింగ్కి ఎలా చేస్తామో అలా చేసుకున్న తర్వాత దీనికి ఈ థ్రెడ్ని అయితే అటాచ్ చేసుకోవాలి. 20వ నెంబరు. నేనైతే ఎటువంటి పాదం ఏమి మార్చడం లేదు, యాజ్ it ఈస్గా మా నార్మల్ మిషన్లో నార్మల్ పాదంతోనే ఇలా ఇన్విజిబుల్లో కుట్టేటట్టుగా ఒక సైడ్కి మాత్రమే స్టిచ్ వచ్చేటట్టుగా పడుతుంది. నార్మల్ పైపింగ్ పెట్టేటప్పుడు కూడా ఇదే పాదంతో కుడతాను నేను. ఇది 20వ నెంబర్ థ్రెడ్ ఉంటేనే ఈజీగా వస్తుంది. చూడండి, ఇలా నాకు లెఫ్ట్ సైడ్లో స్టిచ్ పడతా ఉందన్నమాట. పైపింగ్ అనేది అటు సైడ్ బాగా స్టిఫ్గా ఉండి ఆ థ్రెడ్కి స్టిచ్చింగ్ అనేది ఇలా లెఫ్ట్ సైడ్లో పడేటట్టుగా మొత్తం ఇలా ఇన్విజిబుల్లో ఎలా అయితే కుడతామో అలా థ్రెడ్ అనేది ఈ క్లాత్కి అటాచ్ చేసేయాలి. ఇప్పుడు ఇది చేసిన తర్వాత ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది, దాన్ని కట్ చేసేసుకోవాలి. చేసిన తర్వాత ఇంకొక సైడ్కి ఇప్పుడే ఫోల్డ్ చేసేయాలి. మామూలు పైపింగ్ పెట్టేటప్పుడు అయితే కుట్టేసిన తర్వాత ఫోల్డ్ చేయొచ్చు. ఇది ఆల్రెడీ మనం కుట్టేసిన తర్వాత సైడ్ని అటాచ్ చేస్తాం కాబట్టి దీనికి ఇలా ఎడ్జ్లో ఒక ఫోల్డ్ అనేది కంపల్సరీగా పెట్టేసుకోవాలి. ఇది పెట్టుకున్న తర్వాత ఈజీగా మనము పైపింగ్ని అయితే అటాచ్ చేసేయచ్చు. పైపింగ్ ఉంటే బ్లౌజ్ లుక్గా ఉంటుంది, ప్లెయిన్గా ఉంటే బాగాలేదు. మీరే చూసారు కదా, ఫస్ట్లో అంత లుక్ లేదు, కుట్టేసిన తర్వాత చూడండి దాని లుక్కే మారిపోయింది. ఇలా మొత్తం అంతా మడిచి కుట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ కూడా ఎక్స్ట్రా అనేది లేకుండా కట్ చేసుకోవాలి. క్లాత్ ఈ పైపింగ్ సైడ్ ఉంటుంది, దాని మీదకి రాకుండా మొత్తం ఇలా చెక్ చేసుకొని నీట్గా కుట్టేసుకోవాలి, లోపల వైపు కట్ అవ్వకుండా. ఇప్పుడు రెండు వైపులా సమానంగా ఏమి పోగులేమి కనిపించకుండా నీట్గా దీన్ని రెడీ చేసుకోవాలి. అంతేనండి, ఇదొక్కటి రెడీ చేసుకుంటే చాలు, ఈజీగా పైపింగ్ అనేది అటాచ్ చేసేయచ్చు. ఇప్పుడు ఎక్కడ పోగులు పోవు, నేను చూపిస్తున్నట్టుగా పెట్టుకుంటే. ఇప్పుడు బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ నుంచి స్టార్ట్ చేసి ఇలా పైపింగ్ అనేది అటాచ్ చేసేయడమే. ఎడ్జెస్లో క్లాత్కి ఎడ్జ్లో పెట్టుకొని కరెక్ట్గా పెట్టి పైపింగ్ మాత్రం కనిపించేటట్టుగా స్టిచ్ చేసుకోవాలి. మొత్తం బ్లౌజ్ అంతా ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్ లుక్ అనేది టోటల్గా మారిపోతుంది ఇలా కుట్టుకోవడం వలన.
ఏదైనా డిజైన్ పెడదాం అనుకొని ఫస్ట్ పైపింగ్ ఏం పెట్టకుండా కుట్టేసుకుంటాం కొన్ని బ్లౌజులకి, తర్వాత ఏం పెట్టకుండా వదిలేస్తుంటాము. నేనైతే ఈ బ్లౌజ్ని నార్మల్గా లైనింగ్ పెట్టి రివర్స్కి తిప్పి కుట్టేశాను, కానీ అది ప్లెయిన్గా బాగాలేదు. అందుకని ఇప్పుడు దీనికి ఇలా పైపింగ్ని అటాచ్ చేస్తున్నాను. ఇలా టోటల్గా కుట్టేసుకోవడమే. ఇప్పుడు కుట్టేసిన తర్వాత ఈ లోపల వైపు ఉంటుంది కదా, ఈ క్లాత్ని అలాగే వదిలేయలేము, ఇలా వదిలేస్తే సరిపోదు. నేను మామూలుగా కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లుక్ ఇంకా బాగుంటుంది. లేదు అంత టైం లేదు అనుకుంటే ఇలా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవచ్చు. ఎలాగో మనం లోపలికి మడిచేసాం కాబట్టి అదైతే ఏమి పోగులేమి పోవు. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా నార్మల్గా ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటే అస్సలు ఏం తేడా ఉండదు. ఇలా మొత్తం అంతా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఎడ్జెస్కి. అంతేనండి, ఎంతో ఈజీగా కుట్టేసిన బ్లౌజ్ కూడా మనం పైపింగ్ అనేది అటాచ్ చేసేయచ్చు. ఈ మోడల్లో మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ ఏదైనా కావాలంటే కామెంట్ చేయండి. బ్లౌజ్ ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.